Hi viewers, వైజాగ్లో ఆ మహిళ మీద, మైనర్ బాలిక మీద అత్యాచార ఘటన జరిగింది కదా. ముందేమో ఆ అమ్మాయి బాయ్ ఫ్రెండ్, ఆ తర్వాత వాడి ఫ్రెండ్, వీళ్ళు రేప్ చేసిన తర్వాత ఆ పిల్లలు వచ్చేసి చచ్చిపోదని చెప్పేసి బీచ్లోకి వెళ్తే అక్కడ ఒకడు పెద్ద మాటలు మంచి మాటలు చెప్పేసి ఆ పిల్లల్ని మళ్ళీ తీసుకెళ్ళి జగదాంబ సెంటర్లో ఒక దగ్గర ఆ పిల్లల్ని బంధించి అత్యాచారం చేశారని. ఈ ఘటనకు సంబంధించి దారుణ విషయాలు అనమాట. ఆ అమ్మాయి ఒక ఎస్సీ. రీసెంట్గా కొన్ని లెక్కలు బయటకు తీస్తుంటే ఆన్ యావరేజ్ జరుగుతున్న అత్యాచారాల్లో అధికంగా ఎస్సీల మీద ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉన్నాయట. లెక్కలు కూడా కొంచెం గట్టిగానే, బట్ లెక్కలు వద్దులే, మరీ దారుణంగా ఉంది అవైతే. మరి అంతమంది ఎస్సీ మహిళల మీద మరి దారుణాలు అత్యాచారాలు ఎట్లా జరుగుతున్నాయి? మరి మన జగన్ గారు మాట్లాడితే నా ఎస్సీ నా ఎస్సీ నా ఎస్సీ అంటూ ఉంటారు. మరి ఆ జగన్ గారు నా ఎస్సీలకి భద్రత ఎందుకు కరువు అవుతుంది? ఒకవేళ అత్యాచారం చేశారు, దోషులు దొరికారు, శిక్ష ఎందుకు పడుతుందా? బెయిల్ మీద బయటకు వస్తూ ఉన్నారు. ఈరోజు దళిత సంఘాల వాళ్ళు ఆ అమ్మాయి ఒడిశా చెందినటువంటి అమ్మాయి అయినా సరే ఈరోజు బగ్గుమంటా ఉన్నారు, న్యాయం దొరకదా మా దళితులకి అని చెప్పేసి. ఈమె వైసీపీ కాదు ఈ అమ్మాయి, బట్ ఓటు హక్కు కూడా లేదు. కానీ మన వాసిరెడ్డి పద్మ గారు గుర్తించారు, సుమోటోగా కేసు తీసుకుంటున్నామన్నారు, వారిని కఠినంగా శిక్షించాలన్నారు. సో మహిళా కమిషన్ వాళ్ళు సీరియస్ అయ్యారు. అండ్ దళిత సంఘాల వాళ్ళు నీ లోకల్ ఉన్నటువంటి కమిషన్కి వెళ్ళి లేఖలు ఇస్తూ ఉన్నారు. ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది దళిత ఆడవాళ్ళ మీద దారుణాలు జరుగుతున్నాయి, వారానికి ఎంతమంది మంది జరుగుతున్నాయి, అందులో శిక్షలు అసలు ఎంతమంది పడుతుంది, అసలు ఎంతమంది దొరుకుతున్నారు ఏంటి అని చెప్పేసి. ఈ అమ్మాయి మీద దాడి చేస్తుంటే ఆ ఇద్దరున్నారే వాళ్ళు ఇంకా దొరకల. మొదట ఎనిమిది మంది అన్నామే, ఇక్కడ ఇంకో ట్విస్ట్ అనమాట. ఆ ఎనిమిది మందిలో ఎనిమిది మంది కాకుండా ఇంకా చాలా మంది పట్టుకొచ్చారు అనుమానం ఉన్న వాళ్ళని. అందులో ఈ మీద దాడికి పాల్పడి ఈ అమ్మాయి గుర్తించాలి ఇప్పుడు. సో పాప అమ్మాయికి మళ్ళీ పెద్ద పెద్ద పరీక్ష. అఫ్కోర్స్ ఆమెకి మాస్క్ లాంటిది వేస్తారు, కళ్ళు కనిపిస్తూ ఉంటాయి, అవతల వాళ్ళు ఉంటూ ఉంటారు, ఏం గుర్తుపట్టాలి అంతే. ఫీలింగ్ వెరీ బ్యాడ్ అండి. మహిళా కమిషన్ ఇన్వాల్వ్ అయినా నిజమైన నిందితులు దొరికితే వారు దోషులుగా తేల్చి చట్ట ప్రకారం శిక్షలను త్వరగా అమలయ్యేటట్టు చూడాలి. అలా లేదు అన్ని ప్రూఫ్లు కరెక్ట్గా ఉన్నాయి వీళ్ళే దోషులు అనుకుంటే ఎన్కౌంటర్.
పాపం ఇప్పటికీ ఆ అమ్మాయి సైకలాజికల్ చాలా దారుణమైన డిప్రెషన్లో ఉందట. Feeling very very bad. నిజంగా మన భారతదేశంలో పేదోడిని చూసి ఆ దేవుడికి కూడా ఆటలుగానే ఉంది. ఈ పేదోడే దా ఏమంటారు లేనిపోని విధంగా ఈ సమాజంలో అభద్రతకు లోనవుతూ బతుకుతాడు. ఈ పేదోడే ఇదిగో ఇటువంటి అఘాయిత్యాలకు బలైపోతూ ఉంటాడు. అండ్ మన దగ్గర వీడియో చేసిన కింద చాలామంది కామెంట్స్ పెట్టిన వాళ్ళు ఒకటే మాట అన్నారు, అసలు ఈ అమ్మాయి వెళ్ళటం ఏంటండి అన్నారు. సరే వెళ్ళింది, ఆ లుచ్చగాడు ఎవడైతున్నాడో వాడు ఈ అమ్మాయి లవరు మోసం చేశాడు, వాడి ఫ్రెండ్ కూడా పిలిపించాడు, ఇద్దరు చేశారు. ఆ తర్వాత నీ అమ్మాయి వాళ్ళ నాన్నలకి వెళ్ళి చెప్పి పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వాల్సింది పోయి బీచ్కి వెళ్ళేదంటే మళ్ళీ అక్కడ ఎవడో చెప్తే వాడి మాటలు నమ్మి వెళ్ళటం ఏంటి అంటున్నారు. ఇవన్నీ ఒక ఎత్తు, ఇది అత్యంత కీలకమైనది. ఈ అమ్మాయిని బంధించి అత్యాచారం చేసింది అక్కడ ఒక హోటల్లో. ఆ హోటల్ యాజమాన్యం ఏం చేస్తుంది? అంతమంది మగోళ్ళు ఒక ఆడపిల్లని తీసుకుని వెళ్తుంటే ఆ హోటల్లో ఏం చేస్తున్నారు? సో హోటల్ మీద ఇప్పుడు కేసు పెట్టాలి అంటున్నారు. అంతా అదే అంటున్నారు. హోటల్ వాళ్ళు పోలీసుకి ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇవ్వాలా? ఏ నిజంగానే అక్కడ వచ్చేసి ఇటువంటివి జరుగుతూ ఉంటాయా? అయితే హోటల్ మీద చర్యలు తీసుకోండి. లేదు ఇదే ఇటువంటి జరగడం ఫస్ట్ టైమా? అయితే పోలీసుకి ఎందుకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా? చర్యలు తీసుకోండి. ఎటు నుంచి ఎటు తీసుకున్నా ఇక్కడ హోటల్ కూడా బాధ్యులే, వాళ్ళ మీద కూడా చర్యలు అయితే తీసుకోవాలి. ఇంకా ఇందులో కరెక్ట్గా ఎవరో రెండు వాళ్ళు ఇంకా ఐడెంటిఫై చేయలే. అండ్ వాడు ఈ అమ్మాయిని మోసం చేసిన బాయ్ ఫ్రెండ్ వాడు ఇచ్చాను వాడు వాడు ఇంకా దొరకల, వాడి ఫ్రెండ్ దొరకల. గాలింపు చర్యలు చేపడుతూనే ఉన్నారు. ప్రభుత్వం అయితే సీరియస్గా ఉంది. ఎంత సీరియస్గా ఏ లాభం? గతంలో కూడా ఇటువంటి ఇన్సిడెంట్ జరగలే ఏపీలో? జరిగాయి. సీరియస్గానే ఉంటారు, కేసులు కూడా తీసుకుంటారు, ఉమెన్ కమిషన్ కూడా ఇన్వాల్వ్ అవుతారు. కానీ వాళ్ళకి శిక్షలు పడు, ఏదో మళ్ళీ బెయిల్ మీద బయటకు వస్తారు. కర్మ నిజంగా వ్యవస్థ అంత ఫెయిల్యూర్ అనమాట.